అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేను మీ మస్తాన్ సిర్పాటి. ఎక్కడికి వచ్చినామంటే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం అమ్మాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కొత్తగూడెం గ్రామానికి సంబంధించిన రైతు ఆ పులేందర్ రెడ్డి అనే ఈ రైతు పొలంలో చిలక దగ్గరికి అయితే వచ్చేసినాం. సో మన బ్యాక్డ్రాప్లో కనిపిస్తున్న ఈ మామిడి తోటకు సంబంధించి కంప్లీట్ వీడియో తెలుసుకోవడానికి అయితే వచ్చేసినాం. సో ఈ మామిడి చెట్లు ఏవైతే ఉన్నాయో అంతా కూడా మిషన్తో కట్ చేయడం జరిగింది. సో ఎందుకు కట్ చేసినారు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ తోట పెట్టి, మరి దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, సో మరి ఈ విధంగానే ఉంచితే ఎలాంటి నష్టాలు ఉంటాయి, అన్ని డీటెయిల్స్గా రైతు అయినటువంటి పులేందర్ రెడ్డి గారిని అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
సో ఈ మామిడి తోట పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. సో మరి కట్ చేయడానికి రీజన్ ఏంటి?
చాలా హైట్ పెరిగి సూర్యరశ్మి రాక గాలి ఆడక కాపు రావట్లేదు.
ఆహా
దాని కొరకు వేరే ఊళ్ళలో చూసి వచ్చినాం.
ఆహా
చూసి వచ్చి కట్ చేస్తే ఎగురు వచ్చి త్రీ ఇయర్స్ కల్లా కాపుకొచ్చి బాగానే అనిపించింది. అందుకనే కట్ చేయించినాం.
సో త్రీ ఇయర్స్ ఇప్పుడు కట్ చేసిన తర్వాత త్రీ ఇయర్స్ నుండి మళ్ళీ క్రాప్ అయితే స్టార్ట్ అవుతుంది.
క్రాప్ వస్తుంది, అన్ని పంగలు వచ్చేసి బాగానే ఉంది.
ఆహా
చూసినాం. చూసిన తర్వాతనే కట్ చేయించినాం.
సో మీరు కట్ చేయడానికి ఒక్కొక్క చెట్టుకి ఎంత తీసుకున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏం తీసుకోలేక మనకే ఖర్చులకు రెండు వందల రూపాయలు ఇచ్చారు ఒక చెట్టుకు.
ఆహా, అంటే వాళ్ళు కట్ చేసిన కొమ్మలు తీసుకెళ్ళిరా?
కర్ర తీసుకెళ్ళారు, చెట్టుకు రెండు వందల రూపాయలు ఇచ్చారు.
ఆహా, మళ్ళీ మనకే ఇచ్చినారు. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు దుక్కి దున్ని తర్వాత కుండీలు కట్టి మందేసి సరిపోయిన మందు కొట్టాలంట.
ఆహా,
ఆ మందు కొట్టేస్తే ఇగురు.
అంటే ఎట్లా ఏ ఎట్లా కట్టాలి, ఎన్ని రోజులకు ఒకసారి?
ఇక రోజులంటూ ఏం లేదండి. ఒకసారి తోటలు పెట్టి మందేసి ఒకసారి స్ప్రే చేసుకుంటే వచ్చే ఎగురు నీట్గా ఉంటుంది.
ఆహా ఆహా ఓకే. ఎలాంటి మందు స్ప్రే చేయాలి?
ఇక పురుగు మందు మోనో కానీ
ఓకే.
క్లోరిపైపాస్ ఏదన్నా
మనకు దీనికి సంబంధించింది ఏదైనా ఒకటి చేసుకుంటే మళ్ళీ ఇది ఇది ఖరాబ్ కాకుండా ఉంటుంది, ఇగుర్లు వస్తూ ఉంటాయి.
పురుగు ఇది ఖరాబ్ కాకుండా ఉంటుంది.
సో ఇప్పుడు ఈ మొత్తం కూడా తోట ఎన్ని ఎకరాలు ఉంది?
పది ఎకరాలు.
పది ఎకరాల తోట. ముప్పై ఐదు సంవత్సరాల నుండి మీరు సాగు చేస్తున్న క్రమంలో దీంట్లో అంతర పంటలు ఏమైనా వాడినారా?
అప్పుడు స్టార్టింగ్లో టూ త్రీ ఇయర్స్ పల్లికాయ వేసినాం. తర్వాత ఇక చెట్లు కొమ్మలు ఎరుగుతున్నాయని బంద్ చేసి ఇక
ఆహా, అవును. ఇప్పుడు కట్ చేసారు కదా, ఇప్పుడు భూమి కూడా మొత్తం కూడా క్లీన్గా ఉన్నది. ఇప్పుడు దీంట్లో ఏమే పోతున్నారు పంట?
ప్రస్తుతం యాసంగి అయితే శనక్కాయ వేద్దాం అనుకుంటున్నాం.
శనక్కాయ పది ఎకరాలకు సంబంధించి వేస్తారా? దీనికి వాటర్ అట్లా ఉన్నదా, సరిపోతుందా?
రెండు బోర్లు ఉన్నాయి,
బోర్లు ఉన్నాయి, ఫుల్ బోర్లేనా?
రెండు ఫుల్ బోర్లు.
రెండు ఫుల్ బోర్లే. ఇప్పుడు దీనికి దుక్కి దున్నుకోవడం కానీ అన్నీ కానీ ఇప్పుడు మీ సొంత ట్రాక్టర్ అయినా లేకుంటే కిరాయిలా?
మా సొంత ట్రాక్టర్.
సొంత ట్రాక్టరే. సో మీరే దున్నుకుంటూ ఉన్నారు.
మేమే దున్నుకుంటాం.
ఓకే. ఇప్పుడు అలాగే ఇంకా మూడు సంవత్సరాల వరకు ఒక్కటే పంటను వేస్తారా లేకుంటే ఏమైనా మార్పిడి చేస్తూ ఉంటారా?
ప్రస్తుతానికి ఇప్పుడు పల్లికాయ వేసి వచ్చేసారి పత్తి పత్తి వేద్దాం, లేకపోతే కందులు పెడితే లైన్లలో మూడు నాలుగు లైన్లు వస్తాయి. అదన్న ఒకటి టూ త్రీ ఇయర్స్ దాకా చేసుకోవాలి.
ఏదైనా ఒకటి చేసుకోవట్లేదు. త్రీ ఇయర్స్ వరకు మీరు కంప్లీట్గా ఏదో ఒక పంట వేయాలి ఇది వచ్చేదాకా.
కానీ
అలాగే ఇప్పుడు మీరు ఎక్కడ చూసినారు ఇట్లా కటింగ్ చేయడం వల్ల?
ఈ చెర్లపాలెం దగ్గర చూసినాం, ఆడ బొమ్మకల్లు, ఇక్కడ మాదాపురం సురేందర్ రెడ్డి గారి తోట అక్కడ పోయి చూసి వచ్చినాం.
ఆహా. ఆ. ఆహా, ఓకే. కట్ చేసిన తర్వాత వాళ్ళకు క్రాప్ వచ్చిందా?
క్రాప్ వచ్చింది, వచ్చింది పోయినసారి క్రాప్ ఉన్నది ఆల్రెడీ.
ఆల్రెడీ క్రాప్ ఉన్నది. సో త్రీ ఇయర్స్కి వచ్చిందా వాళ్ళకు కూడా?
త్రీ ఇయర్స్కు క్రాప్.
ఆహా. ఉమ్.
మామూలుగా ఇప్పుడు చెట్టు వచ్చి ఆ చిన్న చెట్టు అంతా వచ్చింది, వచ్చి బాగా కాయలు కాసినాయి.
ఆహా, ఓకే. ఆ.
కాయలు కూడా సైజు బాగున్నాయి.
ఓకే. ఇప్పుడు ఒక్కసారి కట్ చేసినారు, మళ్ళీ ఎన్ని సంవత్సరాలు కట్ చేయాల్సి వస్తుంది?
ఈ లోపు దాని టైం అయిపోద్ది అనుకుంటే మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఇయర్స్
అంతే. జనరల్గా ఒక చెట్టు టైం ఎంత ఉంటుంది?
సిక్స్టీ ఇయర్స్ అట్లా సెవెంటీ ఇయర్స్ అనేది కానీ బాగా చాలా విధంగా పెట్టాలి.
ఉమ్. ఒక ఫిఫ్టీ యావరేజ్గా అయితే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అయితే అనుకోవచ్చా? ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్లో మళ్ళీ కట్ అంటే ఇంకో దీని ఇంకో క్రాప్ అయితే ఏమి ఉండదు, కంప్లీట్గా అయిపోయిన తర్వాత చెట్టునే తీసేయాల్సి వస్తుంది.
మళ్ళీ ట్వంటీ ఇయర్స్ ఉంటుంది కావచ్చు.
నెక్స్ట్ మళ్ళీ కొత్త మొక్కలు పెట్టాల్సి వస్తుంది.
చెట్టు తీసేసి మళ్ళీ ఇక మన మళ్ళీ వేరే ఏదన్నా
మ్మ్. ఓకే. ఇది మొత్తానికైతే మీరు ఈ యొక్క ఎక్స్పీరియన్స్ అన్నట్టు థర్టీ ఫైవ్ ఇయర్స్లో ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ మీకు. ఇప్పుడు దీంతో పాటు ఏమైనా కొత్త మొక్కలు పెట్టే అవకాశం ఉందా?
వేరే పోయిన దగ్గర పెట్టాలి. టూ త్రీ ఇయర్స్ మొక్కలు దొరుకుతాయి, ఫైవ్ ఇయర్స్ మొక్కలు ఆ గ్యాబులలో పెట్టి కవర్ చేయాలి.
ఆ, ఆ. ఎన్ని మొక్కలు పట్టొచ్చు?
పడతాయి కావచ్చు ఒక అరవై డెబ్బై మొక్కలు పడతాయి.
అరవై డెబ్బై మొక్కలు యావరేజ్గా. ఇప్పుడు పాత మొక్కలే ఈ ఈ చెట్టు ఉన్నది కదా, ఇది పెట్టినప్పుడు ఎకరానికి ఎన్ని చెట్లు పెట్టినారు?
ఎకరానికి వచ్చి నలభై నాలుగు చెట్లు పట్టాయి.
నలభై నాలుగు చెట్లు పెట్టారు. సో చెట్టుకు చెట్టుకు దూరం ఎంత, సాలుకు సాలుకు దూరం ఎంత, వెడల్పు? ఆ, ఎటు చూసినా పది గజాలు ఉంటుంది.
ఇటు ముప్పై ఫీట్లే ఉంటుంది, ఇటు ముప్పై ఫీట్లే.
ఆహా, ఎటు చూసినా ముప్పై ఉంటుంది. సో ముప్పై ముప్పై డిస్టెన్స్లో ఈ చెట్టుని పెట్టడం జరిగింది.
నలభై నాలుగు చెట్లు పట్టినాయి ఎకరానికి.
నలభై నలభై నాలుగు ఎకరానికి మొత్తం నాలుగు వందల నలభై చెట్లు పడినాయి పది ఎకరాలకు.
నాలుగు నాలుగు వందల నలభై చెట్లు.
ఓకే. సో చూశారు కదా, ఇది మరి పులేందర్ రెడ్డి గారి మాటల్లో వారు ముప్పై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఈ మామిడి తోటపై ఉన్న ఆ ఎక్స్పీరియన్స్ని మన మనతో షేర్ చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ పాత మొక్కల్ని కనుక కట్ చేసినట్లయితే మళ్ళీ త్రీ ఇయర్స్కి కొత్తగా అంటే మన ఇగురు వచ్చేసి మళ్ళీ పంట దిగుబడి కూడా అధికంగా వస్తుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సో ఇంతకుముందు కూడా వేరే విలేజ్లో వేరే రైతులు ఈ విధంగా చేయడం వల్ల దిగుబడి కూడా ఎక్కువ వచ్చిందని చెప్పేసి వాళ్ళు చేసిన పద్ధతిలో ఈ రైతు కూడా ఆ విధంగానే ట్రై చేసినారు. సో ఇదైతే రీసెంట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కటింగ్ అయ్యి. సో మరి ఇంకో త్రీ ఇయర్స్ వరకు అయితే ఆగాల్సి ఉంటుంది. అందులో భాగంగా ఖాళీగా ఉండకుండా అందరి పంటగా వీలైతే మనకు పల్లి యాసంగి పల్లి అయితే వాళ్ళు సాగు చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఇప్పుడే దుక్కి అయితే వాళ్ళైతే దున్నుకోవడం అయితే జరుగుతూ ఉంది. సొంతంగా వాళ్ళ ట్రాక్టర్తోనే వాళ్ళే మొత్తం దుక్కి అయితే క్లియర్ అయితే చేసుకోవడం అయితే జరుగుతూ ఉంది. సో ఈ విధంగా మరి తన థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్ ఎక్స్పీరియన్స్ని మనతో షేర్ చేసుకోవడం జరిగింది. అందరికీ నమస్తే, జై కిసాన్.